దానికి భిన్నంగా హస్తప్రయోగానికి ఏమవుతుందంటే, ఇక్కడ రఫ్ స్కిన్ ఉంది, ఇక్కడ రసాలు ఊరట్లేదు, సాఫ్ట్నెస్ లేదు, ఆ, ఇక్కడ టెంపరేచర్ లేదు.
అవును.
ఇవన్నిటి పక్కన పెడితే ఈ అంగం అనుకోండి, ఇది ఇది మనం బిగించుకుంటున్నాం గట్టిగా, ఫోర్స్గా. ఇలా బ- బాగా కొట్టినప్పుడు అంగం ఆకారం చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ఇక్కడున్న ఆకారం లోపల ఆర్టరీస్, రక్తనాళాలు, నరాలు, అక్కడున్న ఎండోథెలి ఎండోథీలియల్ సెల్స్ ఉంటాయి. ఆ సెల్స్ అన్నీ, నరాలన్నీ, ఆకారం అంతా పాడైపోవడం జరుగుతుంటుంది. నష్టం వల్ల పెద్దగా ఉన్న అంగం, ఆరు ఇంచుల ఉన్న అంగము ఓ థర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ హస్తప్రయోగం చేయటం వల్ల పెళ్ళి అయ్యే వరకు రెండు మూడు ఇంచుల అంగం తగ్గిపోతుంది.
ఇంకా మన టైం తగ్గిపోతుందా?
టైం కూడా తగ్గుతుంది. ఇక్కడ అంగం ఆకారం పెద్దగా ఉంది, చిన్నగా అయిపోయిందా?
ఉమ్.
కుచించుకుపోయినాయా లోపల రక్తనాళాలు, అలాగే కండరాలు, అలాగే దాంట్లో ఉన్న ఎండోథీలియల్ టిష్యూస్, అవన్నీ హస్తప్రయోగం వల్ల ఓ పది సం- పెళ్లి కాకముందు పది పదిహేను సంవత్సరాల వరకు వీడు చేస్తూనే ఉంటాడు.